Bharatiya Janata Party నాయకులు బీసీ కులగణనను ఎందుకు వ్యతిరేకిస్తున్నారని, బీసీ కులగణనను వ్యతిరేకించడం బీసీలను మోసం చేయడమేనని బహుజన సమాజ్ పార్టీ హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్ ప్రశ్నించారు. ఆదివారం చిగురుమామిడి మండల కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పచ్చిమట్ల రవీందర్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కుటుంబ సర్వే కుల గణనను సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేపట్టడం జరుగుతుందని అన్నారు. ఈ కుల గణన సర్వేలతో బీసీ, ఎస్సీ, ఎస్టీ అణగారిన వర్గాలకు న్యాయం జరిగే పరిస్థితి ఉంటుందని అన్నారు. కావాలనే బీజేపీ పార్టీ ఈ కులగణనపై తప్పుడు ప్రచారం చేస్తుందని అన్నారు. బీహార్లో నితీష్ కుమార్ ప్రభుత్వం బీసీ కుల గణన చేస్తే షబాష్ అన్న ప్రధానమంత్రి మోడీ తెలంగాణలో బీసీ కుల గణన చేస్తే వ్యతిరేకించడం బీసీలను మోసం చేయడమేనని బీఎస్పీ పార్టీ పక్షాన అడగడం జరుగుతుందని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఎలగందుల శంకర్, పార్టీ నియోజకవర్గ అధ్యక్షులు వేల్పుల రాజు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కుటుంబ సర్వే కులగణన ఈ డిసెంబర్ లోపు నివేదిక ఇవ్వాలని, అన్ని కుటుంబ కుటుంబాల లెక్క తేల్చాలని, బీసీల లెక్క తేల్చాలని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రోజుకు ఎనిమిది ఎనభై వేల మంది ఎనిమిది ఎనిమిది లీటర్లతో కార్యక్రమం చేపడుతుంది. దానిలో దాదాపు డెబ్బై ఐదు ప్రశ్నలు ఉంటాయి. మన కుటుంబాల ఆర్థిక పరిస్థితి, వాళ్ళ ఉద్యోగాల పరిస్థితి, వాళ్ళ కుల కుల గణనకు సంబంధించిన పరిస్థితి, రకరకాల వాళ్ళకి వ్యవసాయ భూమి ఉందా లేదా, వాళ్ళకి ఇదివరకు ఇదివరకు ఏమైనా రాజకీయంగా ఎదిగిరా ఎదగలేదా, వాళ్ళ కులంలో ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినాయా రాలేదా, ఇది అన్ని అన్ని విషయాలపై ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమం చేపడుతుంది. వాస్తవంగా బీసీలకు రా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారి హయాంలో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లతోని ఇక్కడ గ్రామ పంచాయతీ, జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికలలో అప్పుడు ఆయన హయాంలో ఎన్నికలు జరిపారు. ఆ తర్వాత కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీల రిజర్వేషన్లు పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటికి తీసుకొచ్చి తీరని అన్యాయం చేసిరు. దాంతో బీసీలకు రాజకీయంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బీసీలకు ఒక ప్రణాళికబద్ధమైన నిధులు ఇచ్చేందుకు ఈ సమగ్ర కుల గణన సర్వే సహాయం చేస్తుందని, మాకు ఒక లెక్క ప్రకారం బడ్జెట్ కేటాయిస్తామని, రాజకీయంగా రిజర్వ్ రిజర్వేషన్ కల్పిస్తామని ఇవాళ ఆయన మాట్లాడుతుంటే ఒకవైపు బీజేపీ కులగణన చేసి ప్రజల మధ్య చిచ్చు పెడతామని వాళ్ళు ఏదో మాట్లాడతారు. మరి అటువంటప్పుడు బీహార్లో నితీష్ కుమార్ ప్రభుత్వం బీసీ కులగణన చేస్తే శబాష్ నితీష్ అని అక్కడ బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు అక్కడను ఆయనను అభినందించిన అభినందించిన మనం అదంతా మనం పత్రికలలో చూసినాం. అక్కడనైతే అక్కడ చేసింది ఓ రకంగా ఉంటుంది, ఇక్కడ బీసీల కులగణన చేస్తే ఇక్కడ ఎందుకు వ్యతిరేకిస్తారని మేము బీఎస్పీ పార్టీ పక్షాన, బీసీ సంఘాల పక్షాన ఈరోజు మేము బీజేపీ పార్టీని అడుగుతా అడగడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పుడు ఈ డిసెంబర్ తొమ్మిది పది నాటికి సంవత్సరం అవుతుంది కాబట్టి పెన్షన్లు పెంచుతామన్నారు. ఇప్పటికీ పన్నెండు పన్నెండు నెలలు గడిచిన పెన్షన్లు పెంచిన దాఖలాలు లేవు, కొత్త పెన్షన్లు ఇచ్చిన దాఖలాలు లేవు. ఈ డిసెంబర్ తొమ్మిది పది నుంచి అయినా సంవత్సరం పూర్తవుతుంది కాబట్టి చాలామంది వయసు మీరు ఉన్నారు, వాళ్ళకు పెన్షన్లు పెన్షన్ల కొరకు ఎదురు చూస్తారు కాబట్టి కొత్త పెన్షన్లకు అవకాశాలు ఇవ్వాలని మేము బీఎస్పీ పార్టీ పక్షాన అడుగుతున్నాం. అదేవిధంగా నిరుద్యోగ భృతి కావచ్చు, ఇప్పుడు రైతు బంధు కూడా ఈ సీజన్లో రైతులకు అందియాలని మేము కూడా బీసీ బీఎస్పీ పార్టీ పక్షాన అడుగుతున్నాం. ఖజానా ఖాళీ ఉన్నదని సరే వాళ్ళు మాట్లాడతారు, అది కూడా మేము ఒక సంవత్సరం రాక అన్ని పార్టీలు వాళ్ళని ఇప్పుడే ఎందుకు ఇబ్బంది పెట్టద్దని మేము కూడా ఇదివరదాకా ఏమన్నా సందర్భం లేదు. కానీ సంవత్సరం అవుతుంది కాబట్టి ఇక నుంచి అయినా కొంతమంది కొంతమంది లబ్ధిదారులకు సహాయం చేయాలి. సహాయం వాళ్ళు ఎదురు చూస్తారు కాబట్టి ఖచ్చితంగా ఆ దిశలో ఆలోచన చేయవలసి ఉంటుందని ఈ సందర్భంగా మేము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అడగడం జరుగుతుంది.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.